Hi hello everyone, welcome back to village updates. ఈ ఆటో అయితే మనకైతే అమ్మకానికి రావడం జరిగింది. ఒకసారి మనం ఆటో విషయాల్లోకి వెళ్ళినట్లయితే ఆటో వచ్చేసి అయితే అప్పి బండి, 7 సీటర్ బండి అంటారు. ఒకసారి చూడండి, పెద్ద బండి ఆపిల్ని. మనం బండి చూసుకున్నట్లయితే ముందు భాగంలో అయితే బాడీ అయితే బాగానే ఉంది. అలాగే వెనుక కూడా కొంచెం బాగానే ఉంది. మనం చూసుకున్నట్టు ఆటో రేటు విషయానికి వచ్చినట్లయితే మన ఆటో రేట్ వచ్చేసి అయితే 1,60,000 చెప్పడం జరుగుతుంది. ఆటోకి అయితే 7 సీటర్ ఇంత తక్కువలో అయితే రావడం జరుగుతుంది. మీరేమైనా మాట్లాడుకుంటే ఓనర్ వచ్చేసి ఏమైనా తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయనేసి అయితే చెప్పడం జరిగింది. ఒకసారి మీరు బండి పూర్తిగా చూసుకున్నాక కొనుగోలు చేయండి. కాగితాలు ఇట్లా ఉన్నాయట. మన 3 బీఫామ్ కూడా ఉన్నది, క్లియరెన్స్ లెటర్స్ కూడా ఉన్నాయి అతని దగ్గర. Auto back side front side అయితే ఏం యాక్సిడెంట్లు కానీ ఏమైతే ఏం కనబడలేదు. ఇక టైర్ల విషయానికి వస్తే మాత్రం ఫ్రంట్ అయితే 80% ఉన్నాయి, బ్యాక్ టైర్స్ అయితే 70-60% వస్తాయి. ఇంజిన్ కూడా కండిషన్లో ఉన్నది బండి. సెల్ఫ్ స్టార్టింగ్ అయితే కాదు, తాడు గుంజాలి, సెల్ఫ్ మోటార్ పట్టుకున్నదట బండి. ఒకసారి చూడండి మొత్తం పార్ట్స్ అయితే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కస్టమర్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తా. మీకు ఒకవేళ ఆటో గిట్ల నచ్చితే కావాలనుకుంటే మీరు మాట్లాడుకోండి, చూసి కొనుగోలు చేయండి ఆటోనైతే. Thank you.